Guntur సిటీలో అండి మనకి పట్టాభిపురం మెయిన్ రోడ్డుకి పక్కనే అండి ఒక మంచి 3 BHK flat అయితే సేల్కి వచ్చింది. మీరు అపార్ట్మెంట్ చూడొచ్చండి, ఏరియా కూడా చూడొచ్చు. చాలా మంచి ప్రాపర్టీ అండి, మిస్ చేసుకోవద్దు. ఇందులో మనకి ఫస్ట్ ఫ్లోర్లో అయితే 3 BHK flat అయితే ఉంటుందండి. మనకి ఎగ్జాక్ట్గా ఈ లొకేషన్ చూసుకుంటే కనుక పట్టాపురం కంకరగుట్ట బ్రిడ్జ్ దాటి కొంచెం ముందుకు వస్తే అండి మనకి మీనాక్షి చైల్డ్ కేర్ హాస్పిటల్ అయితే ఉంటుందన్నమాట. దాని పక్కనే ఈ అపార్ట్మెంట్ అయితే వస్తుంది. ఇందులో మనకి ఫస్ట్ ఫ్లోర్లో ఫ్లాట్ అయితే ఉంటుందండి. లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ఉంది. ఫ్లాట్ వచ్చేసి మనకి ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది. ఈ ప్రాపర్టీ ఒక SFT చూసుకుంటే మనకి 1410 SFT అండి, అంటే 1410 SFT. Undivided share వచ్చేసి మనకి 63 గజాలు అయితే ఇస్తానండి. ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆప్షన్లో అయితే సేల్ కావడం జరిగింది. ఇంకా దీని ప్రైస్ విషయానికి వస్తే అండి 56,89,000 స్టార్టింగ్ ప్రైస్. మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదండి, గమనించాలి, స్టార్టింగ్ ప్రైస్ మాత్రమే. ఇక ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ చూసుకుంటే బ్యాంక్ ఆక్షన్లో డిసెంబర్ 9వ తారీఖు అండి. మనకి 10వ తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది. డిసెంబర్ 9వ తారీఖు లాస్ట్ డేటు. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching.